In Jesus we live and move and have our being, according to Acts 17:28.
అపోస్తుల కార్యములు 17:28. మనమాయనయందు యేసునందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికిని కలిగియున్నాము.
Today you may be wondering, how am I going to live?
ఈ రోజున మీరు ఆశ్చర్యపడుతున్నారేమో, నేను ఎలాగునా బ్రతకగలను అన్నట్టుగా.
Nothing in my life gives me the guarantee that I'll be able to live through this day.
నా జీవితంలో ఏది కూడా ఈ రోజంతా నేను జీవించగలననే నిశ్చయత నాకు ఇవ్వడం లేదు.
I do not know my future.
నా భవిష్యత్తు ఏమిటో నాకు తెలియదు.
Everything has failed.
అన్నీ కూడా విఫలమవుతూ ఉన్నాయి.
I am depressed,
నేను ఒత్తిడికి లోనవుతున్నాను.
full of fear.
పూర్తిగా భయంతో నిండిపోయాను.
I have needs.
నాకు అక్కరలున్నాయి.
I have pain.
నాకు బాధ ఉన్నది.
How am I going to live?
నేను ఎలాగున జీవించగలను?
My friend, this verse says,
నా స్నేహితులారా, ఈ వచనం చెప్తోంది,
in Jesus you will live.
యేసు నందు మీరు బ్రతుకుదురు.
As you are in Jesus, as you give your life and commit it to Jesus, in Him there is life, and you will live with that life.
మీరు మీ జీవితమును యేసులో కలిగి ఉండగా, యేసునందు జీవించుచుండగా ఆయన యందు ఉన్న జీవం మిమ్మును జీవింపచేయును.
And you will move.
మీరు చలించెదరు.
God will make you go forward.
దేవుడు మిమ్మును ముందుకు వెళ్ళులాగున చేయును.
God will make you go higher.
దేవుడు మిమ్మును ఔన్నత్యమునకు వెళ్ళులాగున చేయును.
And you'll be brought to a broad space.
మీరు విశాలమైన స్థలమునకు తీసుకుని రాబడెదరు.
Today you are bound,
ఈ రోజున మీరు బంధించబడి ఉన్నారు.
unable to move forward.
ముందుకు కదలలేకపడి ఉన్నారు.
Jesus was bound on the cross,
యేసు సిలువలో బంధించబడి ఉన్నారు.
and everyone was accusing him and making fun of him.
ప్రతి ఒక్కరూ ఆయనను చూచి నిందారోపణ చేయిచు ఎగతాళి చేయిచు ఉన్నారు.
He went through that agony to understand your agony.
మీ ఆవేదనను అర్థం చేసుకోవడం కోసం ఆయన అట్టి ఆవేదన గుండా వెళ్ళి ఉన్నారు.
Maybe you say, I'm locked up. I don't know how I can go forward.
నేను తాళం వేయబడ్డట్టుగా బంధించబడి ఉన్నాను, ఎలాగునో ముందుకు వెళ్లాలో తెలియదనుకుంటూ ఉన్నారేమో.
But this verse says, in Jesus, you will not stagnate and die. You will move forward.
కానీ వచనం చెప్తుంది, యేసులో మీరు కదలలేక పడి ఉన్నట్టుగా కాకుండా మున్ముందుకు వెళ్ళగలిగెదరు.
You will live.
మీరు జీవించెదరు.
You will move.
మీరు కదిలెదరు.
And you will have Him in your being.
మీరు ఆయనలో మీ ఉనికిని కలిగి ఉండెదరు.
Jesus will be there in your being,
యేసు మీ ఉనికిలో ఆయనే ఉండును.
in your soul, in your mind, in your body.
మీ యొక్క ఆత్మలో, మీ యొక్క మనసులో, మీ యొక్క దేహములో
Everything will have life.
సమస్తమును జీవాన్ని కలిగి ఉంటాయి.
The life of Jesus.
యేసు యొక్క జీవం.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Jesus has helped a girl called Sonam from Aurangabad.
యేసు ఔరంగాబాదులో ఉన్న సోనం అనే అమ్మాయికి సహాయం చేశారు.
From her childhood, her parents were quarreling, fighting all the time.
తన బాల్యం నుండి ఎల్లప్పుడూ కూడా తల్లిదండ్రులు ఆమెతో తగువులాడుతూ గొడవ పడుతున్నారు.
No peace in the family.
కుటుంబంలో శాంతియే లేదు.
And the demons came into the family.
దురాత్మలు కుటుంబంలోనికి వచ్చేశాయి.
Those of you who have misunderstanding and fighting amongst yourself as husband and wife, turn to God right now.
మీలో భార్యాభర్తలైన వారు ఎవరైనా అపార్థాల ద్వారా ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడే దేవుని వైపుకు తిరగండి.
Humble yourself and say, Jesus, help me to reconcile with my spouse.
మిమ్మల్ని మీరు తగ్గించుకొని చెప్పండి, యేసయ్యా, నా జీవిత భాగస్వామితో సమాధానపరచబడ్డానికి నాకు సహాయము చేయండి.
Fill me with thy peace.
మీ యొక్క శాంతి చేత నన్ను నింపండి.
The Lord will help you.
ప్రభు మీకు సహాయం చేస్తారు.
And as you as husband and wife come together, you'll become a blessing to your children.
భర్త భార్యగా మీరు సమకూడి వచ్చినప్పుడు మీ బిడ్డలకు మీరు ఆశీర్వాదకరముగా ఉండెదరు.
When husband and wife fight, the demons come into the family.
భర్త భార్య పోట్లాడుకుంటూ ఉన్నప్పుడు దురాత్మలు కుటుంబంలోకి వచ్చేస్తాయి.
Yes, demon powers came.
అవును, దురాత్మ శక్తులు వచ్చేశాయి.
And because of that, the mother committed suicide.
అందుచేత తల్లి ఆత్మహత్య చేసుకున్నారు.
And the father followed. He also committed suicide.
తండ్రి కూడా అలాగునే ఆత్మహత్య చేసుకున్నాడు.
This young girl's life was in peril.
ఈ యవ్వన బిడ్డ బ్రతుకు చాలా కష్టంలో ఉండిపోయింది.
All sides closed.
అన్ని వైపులా మూత వేయబడ్డట్లుగా.
But her uncle took care of her.
Uncle తన గురించి జాగ్రత్త వహించారు.
And the evil spirits started coming after her, after Sonam.
దురాత్మలు సోనంను కూడా వెంటాడుతూ ఉన్నాయి.
It was at that time somebody told her, Jesus loves you, he will help you.
అటువంటి సమయంలోనే ఒకరు ఆమెతో చెప్పారు, యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు సహాయం చేస్తారు అని.
And she prayed, Jesus, help me.
ఆమె ప్రార్థించారు, యేసు నాకు సహాయం చేయండి.
Amazingly, she got admission in a nursing college.
మహాద్భుతంగా నర్సింగ్ కళాశాలలో ప్రవేశం లభించింది.
There, her classmate Deepali told her about the Jesus Calls ministry.
అక్కడ తన క్లాస్మేట్ అయిన దీపాళి యేసు పిలుచుచున్నాడు పరిచర్య గురించి ఆమెతో చెప్పారు.
Deepali was a young partner of Jesus Calls.
Deepali యేసు పిలుచున్నాడు పరిచర్యలో యవ్వన భాగస్థురాలు.
She brought Sonam to the Jesus Calls prayer tower in Aurangabad.
ఆమె సోనంను ఔరంగాబాదులో ఉన్న యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురాన్ని తీసుకొచ్చారు.
And the prayer intercessors started praying for her.
ప్రార్థనా విజ్ఞాపనకర్తలు ఆమె కోసం ప్రార్థన ప్రారంభించారు.
The demons left.
దురాత్మలు విడిచిపెట్టేశాయి.
God's peace filled Sonam.
దేవుని శాంతి సోనంను నింపియున్నది.
And she was filled with joy.
ఆమె సంతోషము చేత నింపబడ్డారు.
Her sorrow started leaving her.
ఆమె దుఃఖమంతా వెళ్ళిపోవడం ఆరంభించింది.
And in the prayer tower, as she was continuously coming and praying, God filled her with the Holy Spirit.
ప్రార్థనా గోపురానికి నిరంతరాయంగా వచ్చి ప్రార్థన చేయుచుండగా ప్రభు ఆమెను పరిశుద్ధాత్మతో నింపారు.
It was at that time she sent me an email for me to pray for her education.
అటువంటి సమయంలోనే తన విద్య కోసం ప్రార్థన కోరుతూ ఆమె నాకు ఒక ఈమెయిల్ పంపారు.
I sent her a reply and prayed for her.
నేను వారికి జవాబు పంపించాను, వారి కోసం ప్రార్థించాను.
And she passed the exams,
ఆవిడ పరీక్షలు ఉత్తీర్ణులయ్యారు.
got a job in the hospital
హాస్పిటల్లో ఉద్యోగం లభించింది.
as a staff nurse.
Staff నర్స్గా ఉద్యోగం చేస్తున్నారు.
Yes, today she has the grace to move forward,
అవును, జీవితంలో ఈ రోజున ముందుకు వెళ్లే కృపను ఆమె కలిగి ఉన్నారు.
to live, and to have her being through the Holy Spirit in Jesus.
జీవించడానికి పరిశుద్ధాత్మ ద్వారా యేసులో తన యొక్క ఉనికిని కలిగి ఉండడానికి
You too can be blessed in the same way.
మీరు కూడా ఇదే రీతిగా ఆశీర్వదించబడవచ్చును.
Today, God will bless you.
ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.
You will live.
మీరు జీవిస్తారు.
You will move forward.
మీరు ముందుకు వెళ్తారు.
You'll have your being in Jesus.
మీరు మీ యొక్క ఉనికిని యేసులో కలిగి ఉండెదరు.
Father, let this blessing come upon your son,
తండ్రి, ఈ ఆశీర్వాదం మీ కుమారుని మీదకు రావాలి, మీ కుమార్తె మీదకు.
your daughter. Let this day be blessed.
ఈరోజు ఆశీర్వాదకరముగా ఉండాలి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.